నమస్తే, welcome to Teenmar Review. So భయ్, ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మూవీ న్యూస్. చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్, ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రమే salaar నుంచి అవ్వడం. సో ఎలా అయితే థియేటర్లో పోయి దుమ్ము దులిపేసి బ్లాక్ బస్టర్ కొట్టిందో, అలానే ఓటీటీలో రిలీజ్ అయినా కూడా మంచి క్రేజ్తో పాటు అయితే వచ్చిందో. ఇక్కడ చూసుకుంటే మాత్రమే స్టిల్ ఇప్పటికీ ఇప్పటికి నేను రికార్డ్ టైంకి కూడా ట్రెండింగ్ అవుతుంది అన్నమాట. సో salaar మీద అయితే అందరూ చూస్తూనే పోతారు, చూస్తూనే పోతారు. సో నాకైతే మంచిగా అనిపించింది. సో మీరు ఇంకా కూడా ప్రభాస్ ఆ, వచ్చిన salaar movie అవుతుందో చూస్తూ రండి, కింద కామెంట్ చేయండి. అండ్ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇక పండుగే పండుగ అనుకోవచ్చు. ఇంట్లో కూడా పెద్ద స్క్రీన్ మీద కూడా చూసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ మూవీ సంబంధించిన అప్డేట్ చూసుకోవడం మాత్రమే ఆర్టికల్ త్రీ సైడ్కి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. సో ఇది చాలా కాంట్రవర్షియల్ ఇష్యూ లాగా అయితే ఏదైతే రియల్గా జరిగిందో చూపించారు. ఈ మూవీ వచ్చేసరికి ట్వంటీ థర్డ్ ఫిబ్రవరిలో వస్తుంది. ట్రైలర్స్ జియో స్టూడియోస్లో అవైలబుల్ ఉంది, మీరు చూసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మూవీ అది మలయాళం మూవీ గురించి అన్నమాట. మలైకోట్టై వళవన్ అనే మూవీ అవుతుంది మోహన్ లా- మోహన్ లాల్ గారిది. జనవరి ట్వంటీ ఫిఫ్త్ రోజున వస్తుంది. సో హైదరాబాద్లో నేను చెక్ చేసినాము, ఇక్కడ తెలుగు వర్జన్ అయితే ఏం లేదు, మలయాళం వర్జన్ ఉంది. కుదిరితే ఇట్లా తీసుకొస్తాను మలయాళం వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏంది, వాళ్ళది ఏంది అనేసి. లేదంటే పోయి మళ్ళీ తెలుగు డబ్బు వర్జన్ వచ్చినప్పుడు ఆ సపరేట్ ఇంకొక రివ్యూ అయితే తీసుకోవాల్సింది. నెక్స్ట్ చూసుకుంటే కంగనా రనౌత్ గారిది ఎమర్జెన్సీ మూవీ ఉంది కదా, దాంట్లో ఆ, ఇందిరా గాంధీ లాగా చూపించినట్టు ఒక పోస్టరు అండ్ డేట్ కూడా అనౌన్స్ అయింది. Fourteenth June twenty twenty four కానీ ఒక పోస్టర్ కూడా బయటపడ్డది జీ స్టూడియోస్ గురించి. సో మేబీ చాలా కాంట్రవర్సీ ఉండొచ్చు దీని మీద అనేసి అయితే నేను వెయిట్ చేస్తున్నాను. తర్వాత ఓటీటీ రిలీజ్ అయిన మూవీకి సంబంధించి చూసుకుంటే ఓటీటీలో డెబ్యూట్ అయ్యేది సమ్ బహాదూర్ ఏదైతే ఉందో జీ ఫైవ్లో వస్తుంది ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు. తర్వాత మోహన్ లాల్ గారిది నేరు అనేది ఏదైతుందో జనవరి ట్వంటీ అంటే ఇవాళ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన రివ్యూ నేను ఆ, రేపు ఇస్తాను బై. అండ్ దాని తర్వాత ఫైనల్గా యానిమికి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రం rise of the shield hero anime ఏదైతుందో ఫోర్త్ సీజన్ అప్డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేసి rise of the shield hero season four అని ఒక చిన్న టెక్స్ట్ పెట్టేసుకొని ఆ, ఉరుములు మెరుపులు వస్తున్నట్టు ఒక పిక్చర్ పెట్టి దాంట్లో చిన్నగా చిన్న ఒక డ్రాగన్ పెట్టి అయితే పెట్టిరు భయ్. సో పోస్టర్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ కలిగేటట్టు రివీల్ అయితే చేసి రావడమే. సో కన్ఫర్మ్ అయిపోయింది rise of the shield hero season four వస్తుంది. కానీ వెయిట్ చేయాలి, మేబీ నెక్స్ట్ ఇయర్ ఇంకా దాని తర్వాత ఇయర్ రావచ్చు, వెయిట్ అయితే చేయాల్సింది అనమాట. సో ఇవి ఇవాళ నా మూవీ న్యూస్ అప్డేట్స్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కదా జ్యోతిష్ వాళ్ళందరి నెక్స్ట్ ఎలా కలుసుకుందాం.